మాట్లాడు మాట్లాడు.
అందరికీ నమస్కారం. మాది కే గోపాలపురం. మాకు ప్రతి సంవత్సరము ఈ దీంతో ఇబ్బంది అయిపోతున్నాం. ఈ గోన్లు ఇవ్వట్లేదు. వాళ్ళు ట్రక్ షీట్ మాత్రం కొట్టడము ఎలా కొడుతున్నారంటే 40 కేజీలు 40 కేజీలు కొడుతున్నారు. గోన్లు అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు 82 కేజీలు ఎత్తుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత కష్టము ఎంత పైన ఎత్తుకోవాలంటే.
బాధగా ఉంది,
ఇది మాకు సరిచేసి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జేసీ గారు ఇది కొద్దిగా స్పందించి రైతులకి కొద్దిగా మేలు చేయాలని, ఇది ఈ గోన్లు మాకు సప్లై చేయాలని కోరుకుంటున్నాం.
అందరు కలిపి మాకు
ఈ గోపాలపురం రైతులు ఇంకోటి ఈ క్రాప్ చేసుకొని ఇంతవరకు వీళ్ళకి ఈ క్రాప్ పేపర్స్ ఎవరికి అందించలేదు. అవి ఎప్పుడు ఇస్తారు? వీళ్ళు ఇప్పుడు ఇవ్వలేదనేసి వర్షం వస్తుంది అనేసి అన్నీ 1500కి కొనుక్కెళ్ళిపోతున్నారు.
ఇస్తే మీ ధాన్యాలు ఎప్పుడు వెళ్తాయి?
ఆ కొనుక్కు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు, అవి ఎక్కడికి వెళ్తున్నాయి, మరి పేపర్లు లేకుండా అవి ఎవరు కొన్నారు అనేది మాత్రం ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. ఎందుకంటే టైంకి స్పందించట్లేదు. నవంబర్లో కోత అవుతుందని తెలిసి కూడా ఎవరు స్పందించరు. కుర్చీ మీద నుంచి రారు, కిందకి దిగరు, కళ్ళాలకు రారు, చెక్ చేయరు, ఏమి చేయరు.
అక్కడ పరిస్థితి ఏమని తెలియదు.
ఇది జరుగుతుంది. మా గోపాలపురం రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే అన్ని ఇబ్బందులు పడుతున్నారు.
అవును పడతారు మరి ఏంటి ఆధారం లేకే.